మీరు చెప్పండి, మీ డిమాండ్స్ ఏంటి? మీరు ఇక్కడ నిరసన తెలపడానికి?
మా సర్పంచుల ప్రభుత్వం వచ్చి 13 నెలలైతున్నా మా పెండింగ్ బిల్లులు చెల్లించకుండా అన్న మీరు ఒక్కరి ఆగండి, మేము మాట్లాడి డిస్టర్బ్ చేయకండి. మా పెండింగ్ బిల్లులు చెల్లించలేదు, స్థానిక సంస్థ ఎన్నికల కంటూ. అన్న మీరు ఆగన్నా, మేము కూర్చోండి అన్న, అన్న ప్లీజ్ ప్లీజ్ అన్న మాట్లాడి, వాయిస్ మాట్లాడి అన్న, ఆగు మాట్లాడి. మా సర్పంచ్ పెండింగ్ బిల్లు
బిల్లులు రావాలి మేడం, ఆగండి ఆగండి మేడం, నా బిల్లులు ఇప్పేయండి, నా బిల్లులు కావాలి, నా బిల్లులు రావాలి, నా బిల్లులు ఇప్పేయండి మేడం.
ఏ డిమాండ్ అవుతుందో ఈ రోజు రాజ్యాంగానికి విరుద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. మాకు రావాల్సిన పెండింగ్ వెంటనే విడుదల చేయాలి.
సర్పంచ్ల పెండింగ్ బిల్లు ఇవ్వనిపోతే ఈ ప్రభుత్వానికి చెప్తున్నాం, స్థానిక సంస్థల ఎన్నికలు జరగనీయం, మా బిల్లులు చెల్లించిన తర్వాతనే ఎన్నికలు జరిగించాలని తెలుపుతున్నాం. మేము ఈ ప్రజాపాలనలో ఈ ప్రజా ప్రభుత్వం, ఇది ప్రజాపాలన, ఇది ప్రజాప్రభుత్వమా? ఏంది పాలన స్థితికి వచ్చింది? ఇది ప్రజాప్రభుత్వం ఎట్లయితుంది? ఇది ప్రజాపాలన ఎట్లయితుంది? ఇది దోపిడీ పాలన, దొంగల పాలన. అదే 13 నెలల ప్రభుత్వం మొండి వైఖరి, పోలీసు వైఖరి, పోలీసుల వైఖరి. మాకు వినతిపత్రం ఇచ్చింది అన్న, పెండింగ్ పెండింగ్ ప్రభుత్వం మొండి వైఖరి.